హర శంభో శంకర.
శంభో శంకర. ఈనాటి కార్తీక పురాణ ప్రవచన యజ్ఞంలో భాగంగా మనందరికీ కూడా కార్తీక పురాణ ప్రవచనామృతాన్ని అందించేందుకు సిద్ధంగా ఉన్నారు బ్రహ్మశ్రీ పురాణ మహేశ్వర శర్మ గారు. వారిని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. హర శంభో మహాదేవ విశ్వేశామరవల్లభ శివశంకర సర్వాత్మన్ నీలకంఠ నమోస్తుతే. పరమ పావనమైన మన భారతీయ సంస్కృతిలో కాలానికి ఒక గొప్పనైనటువంటి ప్రాశస్త్యాన్ని ఇచ్చినారు. అందులో ముఖ్యంగా కాలముగా పరిగణింపబడేటువంటి ఈ కార్తీక మాసము చాలా శ్రేష్టమైనటువంటిది అని అష్టాదశ మహాపురాణాల్లో వ్యాస భగవానుడు దీని యొక్క మహిమను అపారంగా వర్ణించినాడు. శ్రావణ మాసము మహాదేవుడైనటువంటి శివునికి చాలా ప్రీతికరమైనటువంటిదైతే, మార్గశీర్ష మాసము శ్రీమన్నారాయణమూర్తికి చాలా ప్రీతిదాయకమైనటువంటి మాసము. శివకేశవులకు ఉభయులకు ఇష్టమైనటువంటి ప్రీతిదాయకమైనటువంటి మాసం ఏదైనా ఉన్నదా అనంటే అది కేవలము కార్తీక మాసమే అని స్పష్టంగా వివరించినాడు వ్యాస భగవానుడు తన పురాణాల్లో. అందులో కార్తీక మాసంలో చేసినటువంటి ఏ స్వల్పమైనటువంటి ధర్మమైనా అది అనంతమైనటువంటి ఫలాన్నిస్తుంది అని అనేక సందర్భాల్లో వ్యాస భగవానుడు మనకు వివరించి చెప్పినాడు. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఒక మాట అన్నాడు, స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. మానవుడు ఆచరించినటువంటి భయంకరమైనటువంటి పాపాల నుండి విముక్తిని పొందాలి అనంటే వాడు పుణ్యకర్మలను ఆచరించాలి. అనేకమైనటువంటి పుణ్యకర్మలు ఆచరించాల్సిన అవసరం లేదు. స్వల్పమప్యస్య ధర్మస్య, అర్జున, కృష్ణుడు చెప్తూ ఉన్నాడు అర్జునునికి, తాను ఆచరించేటువంటి స్వల్పమైనటువంటి ధర్మం ఉన్నదో ఆ ధర్మము మహామహా విపత్తుల నుండి వాణ్ణి రక్షిస్తుందయ్యా అని అన్నాడు. సరిగ్గా ఆ స్వల్పమైనటువంటి ధర్మము ఎప్పుడు ఆచరించాలి అని ప్రశ్న వేస్తే వ్యాసుడే తాను రచించినటువంటి పురాణాల్లో చెప్పినాడు. ఆ కాలమునకు సంబంధించినటువంటి ధర్మము వానికి గొప్పనైనటువంటి ఫలాన్ని ఇస్తుంది. ఆ సమయంలో వాడు ఆచరించినటువంటి, ఆ వ్యక్తి యందు వాడు ఆచరించినటువంటి, ఆ క్షేత్రములో వాడు ఆచరించినటువంటి ఏ స్వల్పాతి స్వల్పమైనటువంటి ధర్మం ఉన్నదో అది గొప్పనైనటువంటి ఫలాన్ని ఇస్తుంది అనే విషయాన్ని తెలియపరచడానికి కార్తీక మాసానికి సంబంధించినటువంటి అనేక ధర్మాలను మనకు బోధించినాడు.
కార్తీక మాసంలో ఎన్నో ధర్మాలు విధింపబడ్డాయి. ఆ ధర్మాలనన్నిటినీ ఆచరిస్తూ కార్తీక మాసాన్ని ఉపాసించినట్టయితే హరిహరుల యొక్క పరిపూర్ణానుగ్రహం వీనికి లభిస్తుంది. నెల రోజులు గనక ఒకవేళ వీడు ఈ ధర్మాలను ఆచరించే దిశలో లేనట్టయితే కనీసము ఏకాదశి నుండి మొదలుకొని ఈనాడు నుండి మొదలుకొని పూర్ణిమ వరకు ఈ కార్తీక మాసానికి సంబంధించిన ధర్మాలను పాటించినట్టయితే నెల రోజుల ధర్మాలను పాటించిన పుణ్యఫలాన్ని పొందుతాడు అని వ్యాసుడు మనకు స్పష్టపరిచినాడు. అందులో అన్నిటికంటే శ్రేష్టమైనటువంటి తిథి ఏకాదశి తిథి. ఏకాదశి తిథి శ్రీమన్నారాయణమూర్తిని గురించి ఉపాసించి నారాయణమూర్తి ప్రత్యక్షముగాగా నారాయణమూర్తిని వేడుకున్నది, ప్రార్థించినది. హే స్వామి, నీవు భక్తులందరికీ కూడా వరాలిచ్చినట్టుగా ఏకాదశినైనటువంటి నాకు కూడా 3 వరాలను అనుగ్రహించానయ్యా అని కోరినది. ఒకటి, మొదటిది, నేను నీకు అత్యంత ప్రియురాలను కావాలి అనే ఒక కోరిక కోరుకున్నది. రెండవ కోరిక, నేను ప్రాణులను ఆశ్రయించుకోనున్నటువంటి పాపాలనన్నిటినీ హరించేటువంటి తిథిని కావాలి, కాలస్వరూపాన్ని కావాలి అని రెండవ కోరిక కోరుకున్నది. అదేవిధంగా హే ప్రభు నారాయణ, ఎవరైతే ఉపవాస దీక్షతో ఉండి ఈ ఏకాదశి నాడు నారాయణుడు అయినటువంటి నిన్ను ఉపాసిస్తారో అటువంటి వాళ్లకున్నటువంటి ఎన్ని రకాల కోరికలున్నాయో ఆ కోరికలనన్నిటినీ కూడా ఈడేర్చేటువంటి దాన్ని నేను కావాలి అని ఏకాదశి తిథి కోరుకోగా భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి తథాస్తు అనేటువంటి వరాన్ని అనుగ్రహించినాడు. వ్యాస భగవానుడు పురాణంలో ఈ విషయాన్ని చెప్తాడు. అందుకని ఏకాదశి తిథి నాడు ఎవరు ఉపవాసం ఉంటారో, ఏకాదశి తిథి నాడు ఎవరైతే శివకేశవుల యొక్క ఉపాసన చేస్తారో, వారికి సంబంధించినటువంటి నామోచ్చారణాన్ని చేస్తారో, వారికి సంబంధించినటువంటి పూజను కనులతో చూస్తారో, చెవులతో వాళ్లకు సంబంధించినటువంటి కథను ఆస్వాదిస్తారో, వింటారో, అటువంటి వాళ్ళ యొక్క జన్మజన్మాల పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇప్పుడే అన్నాడు, స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. తాను ఆచరించినటువంటి స్వల్పాతి స్వల్పమైనటువంటి ఏ పుణ్యం ఉన్నదో ఆ పుణ్యము అనంత జన్మల నుండి ఆచరించినటువంటి పాపాలను పోగొట్టే విషయంలో ఏమాత్రము సంకోచించదు అనేటువంటి విషయాన్ని తెలియపరిచినాడు. కార్తీక మాసానికి సంబంధించిన కథలను వివరిస్తూ ఏకాదశికి సంబంధించినటువంటి ప్రాశస్త్యాన్ని అపారంగా వర్ణించినాడు వ్యాస భగవానుడు. ఈ ఏకాదశి తిథి ఎంత గొప్పనైనటువంటిది అనంటే, అయోధ్యా నగరాన్ని పరిపాలించేటువంటి పురంజయుడు అనేటువంటి పేరుగల ఒక మహారాజు తాను వ్యసనాలకు బానిసైపోయినాడు. ఎన్నో రకాలైనటువంటి వ్యసనాలకు బానిసైనటువంటి ఆయన రాజ్యాన్నంతా కూడా నాశనం చేయడం కోసము, దాన్ని స్వాయత్తపరుచుకోవడం కోసమై చుట్టుపక్కల ఉన్నటువంటి రాజులున్నారో వాళ్ళంతా కూడా ప్రయత్నం చేసినారు, యుద్ధాన్ని ప్రకటించినారు. భీకరమైనటువంటి సంగ్రామం జరిగినది. ఆ సంగ్రామంలో రాజులతో యుద్ధంలో ఎదురించి పోట్లాడలేక ఓటమి పాలైపోయినాడు.
ఓటమి పొందినటువంటి తాను దీనాతి దీనంగా బాధపడుతూ ఉన్నటువంటి సమయంలో కులగురువు అయినటువంటి వశిష్ఠుల వారు ఆ మహారాజు సమీపానికి వచ్చినటువంటి వాడి రాజుగారితో అంటున్నాడు, కార్తీక మాసానికి సంబంధించిన పుణ్యకర్మలను ఆచరించవయ్యా నీవు అన్నాడు. కార్తీక మాసంలో ఏ పుణ్యాన్ని ఆచరించానో ఉపదేశించమని అడిగితే ఆ రిపుంజయ మహారాజు గారికి దీపాన్ని వెలిగించమన్నాడు, నారాయణమూర్తి యొక్క స్మరణ చేయమన్నాడు, శివునికి సంబంధించిన కథలను వినమన్నాడు, శివునికి అభిషేకాన్ని చేసి బిల్వదళాన్ని సమర్పించమన్నాడు. ఈ నియమాలను చెప్పినాడు. ఈ నియమాలను పాటిస్తూ కార్తీక మాసంలో ఎప్పుడైతే ఈయన ఈ ధర్మాలన్నింటినీ పాటించినాడో, ఇవి స్వల్పమైనటువంటి ధర్మములే, కఠినములైనటువంటివి కాదు. ఇటువంటి స్వల్పాతి స్వల్పములైనటువంటి ఈ ధర్మాలను పాటించడం వలన మళ్ళీ యుద్ధాన్ని ఎప్పుడైతే ప్రకటించినాడో, శత్రువులతో భీకరమైనటువంటి సంగ్రామం చేసినాడో, ఆ సంగ్రామంలో శత్రువులనందరినీ కూడా సంహారం చేసి అయోధ్య నగరాన్ని పరిపాలించగలిగినాడు అనే విషయాన్ని మనకు స్కంద పురాణంలో చెప్పినాడు వ్యాస భగవానుడు. అందుకని కార్తీక మాసంలో మనం ఆచరించేటువంటి ఒక్క దీపాన్ని దానం చేసిన, మనం ఆచరించేటువంటి ధర్మంలోని ఒక్క దీపమును వెలిగించినటువంటి దీపాన్ని దర్శించిన, వెలుగుతూన్నటువంటి దీపము ఆరిపోకుండా దాన్ని కాపాడిన రక్షించిన అఖండమైనటువంటి లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది అనేటువంటి అనేక సూక్ష్మమైనటువంటి ధర్మాలను మనకు బోధించినాడు. అటువంటి పరమోత్కృష్టమైనటువంటి ఈ కార్తీక మాసంలో bhakthi TV యాజమాన్యము ద్వారా ఏర్పాటు చేసిన అనేక సంవత్సరాల నుండి కొనసాగుతూ ఉన్నటువంటి ఈ కార్తీక దీపోత్సవంలో మీరంతా కూడా వీక్షిస్తూ ఉన్నటువంటి వాళ్ళు పాల్గొంటూ ఉన్నారు. ఇది మనందరి యొక్క సుకృత విశేషమై ఉన్నది. అనేక మంది మహాత్ముల యొక్క ఉపదేశాన్ని పొంది అనేక మహాత్ముల యొక్క మార్గదర్శకత్వాన్ని పొందినటువంటి పరమోత్కృష్టమైన ఈ కార్యక్రమంలో భాగం వహిస్తున్న మీరంతా కూడా రండి, స్ఫటికలింగేశ్వరుని యొక్క శివ దర్శనాన్ని చేసుకోండి. అదేవిధంగా జరగబోయేటువంటి రుక్మిణీ పాండురంగల యొక్క దివ్యాతి దివ్యమైనటువంటి కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించండి. అనంతములైనటువంటి దీపాల యొక్క దర్శనం చేసుకోండి, పుణ్యాన్ని పొందండి. అందరూ కూడా ఆ హరిహరుల యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులు గండి అనే విషయాన్ని తెలియజేస్తూ ఈ రెండు మాటలకు ఉపసంహారాన్ని చేస్తున్నాను. ఓం స్వస్తి.
ఆధ్యాత్మిక వర్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రుక్మిణీకేళి సంయుక్తం పీతాంబర సుశోభితం అవాస్త తులసి గంధం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. మరి కాసేపట్లో మహిమాన్వితమైన విశేష క్రతువును మనం నిర్వహించుకోబోతున్నాం. శ్రీకృష్ణ భగవానుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడై మనకు సాక్షాత్కరించబోతున్నారు. అలాగే ఇప్పుడు రుక్మిణి శ్రీకృష్ణులకు విశేష అభిషేకము అర్చనను మనం నిర్వహించుకోబోతున్నాం.